రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు మద్యం పాలసీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు మద్యం పాలసీలో గజెట్లో ఇచ్చినటువంటి ట్వంటీ పర్సెంట్ మార్జిన్కి అనుగుణంగా మేము అందరం పాటల్లో పాల్గొనడం జరిగింది. కానీ గవర్నమెంట్ వారు మొదటి నాలుగు నెలలు కూడా నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చొప్పున మాకు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదకొండవ తారీఖు నాడు దానికి ఒక ఫోర్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసి థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాకు కమిషన్ ఇవ్వటం జరిగింది. కానీ దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టాల్లో కూరుకుపోయాం. ఆల్రెడీ ఒక సంవత్సరం పాటు జరిగిపోయింది. మరియు మళ్ళీ ఈ కొత్త పాలసీలో మళ్ళీ ఈ కొత్త సంవత్సరంలో మళ్ళీ మాకు పర్మిట్ రూము ఏడున్నర లక్షల అదనం భారం పడింది. ఈ భారం కూడా ఒక్కసారిగా కట్టాలి అంటే అది కూడా చాలా ఈ పని కాదు. ఇప్పటికే నష్టాల్లో ఉన్న మేము మళ్ళా ఏడున్నర లక్షల రూపాయలు కట్టాలంటే అది కూడా మాకు మళ్ళా భారమే. అంచేత గవర్నమెంట్ వారు మా యొక్క బాధని అర్థం చేసుకుని మా మాకు ఇస్తానన్నటువంటి ట్వంటీ పర్సెంట్ మార్జిన్ మాకు ఇచ్చి, అలాగే ఈ లైసెన్సు ఏదైతే ఉందో పర్మిట్ రూమ్ ఏడున్నర లక్షలు కూడా మా దాన్ని కూడా వెసులుబాటు కల్పించి ఒక ఆరు వాయిదాల పద్ధతిలో కట్టుకునే విధంగా మాకు ఇచ్చి మాకు ఈ మార్జిన్ ఏదైతే ఉందో ఈ ట్వంటీ పర్సెంట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుందని మేమందరం చాలా ఆశాభావంతో ఉన్నాం. ఆ ఆశ నెరవేరుస్తారని ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాం.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరంలో మద్యం పాలసీలో మేము టెండర్లు పాల్గొన్నాం. టెండర్లు క్వాలిఫై అయిన తర్వాత మేము వ్యాపారంలో గత పన్నెండు నెలల నుంచి తీవ్రంగా తో నష్టాలతో నడుస్తున్నాం. దానికి కారణం ఏంటంటే మాకు జీవోలో ట్వంటీ పర్సెంట్ ఇస్తా అన్నది నైన్ పాయింట్ ఫైవ్ ఇచ్చారు. మేము ఫైట్ చేయి ఫైట్ చేయగా ఫిబ్రవరి నెలలో ఇంకో ఫోర్ పర్సెంట్ పెంచి థర్టీ పాయింట్ ఫైవ్ వచ్చింది. దీనికి తోడు పర్మనెంట్ రూమ్ అని మళ్ళీ కొత్తగా జీవోలో లేకుండా పర్మనెంట్ రూమ్ ఇచ్చారు. అది ఏడు లక్షల యాభై వేలు ఒకేసారి కట్టమంటున్నారు. మాకు రమారమి ఒక షాపుకి వచ్చి చాలా చిన్న షాపుకు ఒక రెండు నుంచి మూడు లక్షలు నెలకు పోతుంది. మేము టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు అప్లికేషన్లకు కానీ ఒక షాప్ రాలేదు. ఇవన్నీ పరిశీలించి గవర్నమెంట్గా మాకు ట్వంటీ పర్సెంట్ ఇప్పించవలసిందిగా కోనసీమ జిల్లా మద్యం వ్యాపారుల నుంచి నేను విజ్ఞప్తి.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు మద్యం పాలసీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు మద్యం పాలసీలో గజెట్లో ఇచ్చినటువంటి ట్వంటీ పర్సెంట్ మార్జిన్కి అనుగుణంగా మేము అందరం పాటల్లో పాల్గొనడం జరిగింది. కానీ గవర్నమెంట్ వారు మొదటి నాలుగు నెలలు కూడా నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చొప్పున మాకు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదకొండవ తారీఖు నాడు దానికి ఒక ఫోర్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసి థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాకు కమిషన్ ఇవ్వటం జరిగింది. కానీ దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టాల్లో కూరుకుపోయాం. ఆల్రెడీ ఒక సంవత్సరం పాటు జరిగిపోయింది. మరియు మళ్ళీ ఈ కొత్త పాలసీలో మళ్ళీ ఈ కొత్త సంవత్సరంలో మళ్ళీ మాకు పర్మిట్ రూము ఏడున్నర లక్షల అదనం భారం పడింది. ఈ భారం కూడా ఒక్కసారిగా కట్టాలి అంటే అది కూడా చాలా ఈ పని కాదు. ఇప్పటికే నష్టాల్లో ఉన్న మేము మళ్ళా ఏడున్నర లక్షల రూపాయలు కట్టాలంటే అది కూడా మాకు మళ్ళా భారమే. అంచేత గవర్నమెంట్ వారు మా యొక్క బాధని అర్థం చేసుకుని మా మాకు ఇస్తానన్నటువంటి ట్వంటీ పర్సెంట్ మార్జిన్ మాకు ఇచ్చి, అలాగే ఈ లైసెన్సు ఏదైతే ఉందో పర్మిట్ రూమ్ ఏడున్నర లక్షలు కూడా మా దాన్ని కూడా వెసులుబాటు కల్పించి ఒక ఆరు వాయిదాల పద్ధతిలో కట్టుకునే విధంగా మాకు ఇచ్చి, మాకు ఈ మార్జిన్ ఏదైతే ఉందో ఈ ట్వంటీ పర్సెంట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుందని మేమందరం చాలా ఆశాభావంతో ఉన్నాం. ఆ ఆశ నెరవేరుస్తారని ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాం.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరంలో మద్యం పాలసీలో మేము టెండర్లు పాల్గొన్నాం. టెండర్లు క్వాలిఫై అయిన తర్వాత మేము వ్యాపారంలో గత పన్నెండు నెలల నుంచి తీవ్రంగా నష్టాలతో నడుస్తున్నాం. దానికి కారణం ఏంటంటే మాకు జీవోలో ట్వంటీ పర్సెంట్ ఇస్తా అన్నది నైన్ పాయింట్ ఫైవ్ ఇచ్చారు. మేము ఫైట్ చేయి ఫైట్ చేయగా ఫిబ్రవరి నెలలో ఇంకో ఫోర్ పర్సెంట్ పెంచి థర్టీ పాయింట్ ఫైవ్ వచ్చింది. దీనికి తోడు పర్మనెంట్ రూమ్ అని మళ్ళీ కొత్తగా జీవోలో లేకుండా పర్మనెంట్ రూమ్ ఇచ్చారు. అది ఏడు లక్షల యాభై వేలు ఒకేసారి కట్టమంటున్నారు. మాకు రమారమి ఒక షాపుకి వచ్చి చాలా చిన్న షాపుకు ఒక రెండు నుంచి మూడు లక్షలు నెలకు పోతుంది. మేము టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు అప్లికేషన్లకు కానీ ఒక షాప్ రాలేదు. ఇవన్నీ పరిశీలించి గవర్నమెంట్గా మాకు ట్వంటీ పర్సెంట్ ఇప్పించవలసిందిగా కోనసీమ జిల్లా మద్యం వ్యాపారుల నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.